అంటే కేసుకు సంబంధం లేనివన్నీ అడిగారని చెప్పారు. అండ్ ఆల్సో కన్ఫైన్మెంట్ లో ఉంచారు అలోన్ గా. సో నాకు ఎవరు అసిస్ట్ చేయట్లేదు నాకు సీజర్స్ వచ్చినప్పుడు, కాబట్టి నన్ను అందరితో నలుగురు ఐదుగురితో కలిపి వేయండి, ఇట్లా కన్ఫైన్మెంట్ సెల్ పనిష్మెంట్ లాగా వేయొద్దు అని అడిగారు, రిక్వెస్ట్ పెట్టారు. ఆయన ఓకే అన్నారు. అంటే ఆయన టెంపరీగా వచ్చారంట, పర్మనెంట్ వాళ్ళు ఎవరో లేరంట ఈ రోజు. సో ఆ జడ్జి గారు ఏం చెప్పారంటే, ఈ రోజుకి నేను అసిస్ట్ చేయడానికి పెడతాను, తర్వాత మీరు పిటిషన్ వేసుకొని పర్మనెంట్ గా సాల్వ్ చేసుకోండి మీ, సో that మీకు ఎవరైనా ఒకళ్ళు తోడుండేటట్టుగా అని చెప్పారు. అంతే చెప్పారు సార్. చెప్పారు కాబట్టి జడ్జి గారు ఓకే అన్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే అలోన్ గా ఉన్నప్పుడు ఆస్మా వచ్చి కాఫ్ వచ్చి తనకి సీజర్స్ వస్తుంది. అంటే 22 అవర్స్ కన్ఫైన్మెంట్ లో పెడుతున్నారు కదా, అట్లా పెట్టినప్పుడు ఆటోమేటిక్ గా ఆ ఫోబియా ఉన్నప్పుడు అలా వస్తుంది. కాబట్టి అలా వస్తుందని చెప్తే ఆయన కన్సిడర్ చేసి ఈ రోజుకి నేను ఇలా చేస్తాను, నేను టెంపరీ కాబట్టి మీరు పిటిషన్ వేసుకోండి అన్నారు. అలానే వేసి మనం తెచ్చుకోవాలి.
3 రోజులు పోలీస్ కస్టడీలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నట్టు ఏమైనా చెప్పారండి?
ఏమి ఇబ్బందులేం లేవు. అదే చెప్పారు కదా, ఈ కేసుకి సంబంధించినవి కాకుండా ఏవేవో వేరే వేరే అడిగారని చెప్పారు అంతే.
మేడం, అంటే మేడం ఇప్పుడు కూడా అనేక వేరే కేసులు కూడా వంశీ గారి మీద.
ఈయన చెప్తారు చూడండి, అది దీనికి తెలుసు. నా కేసుల గురించి అంత ఐడియా లేదు, లాయర్ గారు చెప్తారు.
చిరంజీవి గారు చెప్పండి, ఏంటి వరుసగా దాదాపుగా 5 కేసులు నమోదు చేశారు చిరంజీవి గారు. వరుసగా 5 కేసులు నమోదు చేశారు vallabhaneni vamsi గారి మీద, ఒకదాని తర్వాత ఒకటి. కేసులకు సంబంధించి ఎట్లా చూడాలి, ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు vallabhaneni vamsi గారిని మేము మొదటి నుంచి చెప్తుందే కదా, ఏ కేసుల్లో కూడా నిజాలేం లేవు. ఎలా అయినా వంశీ గారిని కొంతకాలం అయినా జైల్లో బంధించాలన్న ప్రయత్నమే తప్ప ఇంకేం కాదు. ఇవన్నీ ఒక దాంట్లో బెయిల్ వేసాం. ఇప్పటికి ఎన్ని కేసులు కట్టారో తెలియదు. 10 అంటున్నారు, 8 అంటున్నారు, 9 అంటున్నారు, 11 అంటున్నారు. వాళ్ళ ఇష్టం వచ్చిన సెక్షన్స్ నంబర్స్ చెప్తున్నారు. ఇవన్నీ ఫుల్ ఫైనలైజ్ వాళ్ళు అవన్నీ ఒకటి ఒకటి సమాచారం తీసుకుంటున్నా అన్ని కలిపి we can challenge, we can almost all ఇవన్నీ కూడా రేపు కోర్టులో నిలబడేవి కాదు. ఇప్పుడు సత్యవర్ధనం ఎలా అయితే సత్యం ఏసీబీ కోర్టులో చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు ఆ పార్టీ ఆఫీసులో తొలగిపోయిందో, భవిష్యత్తులో కూడా అన్ని అలాగే జరుగుతాయి.